బొంగరాలంటి కళ్ళు తిప్పింది, ఉంగరాలున్న జుట్టు తిప్పింది అంటూ అత్తారింటికి దారేది సినిమాలో కన్నడ భామ Pranithaను పొగుడుతూ పాడారు పవన్ కళ్యాణ్. అప్పట్నుంచి ఆమె బాపుగారి బొమ్మగానే స్థిరపడిపోయింది. తనీష్ సరసన ఏం పిల్లో ఏం పిల్లాడో సినిమాతో Tollywood కి పరిచయమైన Pranitha తక్కువ సమయంలోనే Telugu ప్రేక్షకులకు దగ్గరైంది. ఈ అమ్మడి అందానికి కుర్రకారు ఫిదా అయినా హీరోయిన్గా అనుకున్నంత గుర్తింపు అయితే తెచ్చుకోలేకపోయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన అత్తారింటికి దారేది సినిమా ఆమెకు మంచి పేరు తీసుకొచ్చింది. మెయిన్ హీరోయిన్ సమంత కంటే Pranithaకే ఎక్కువ పేరు తెచ్చిపెట్టింది. ఇక బాపుగారి బొమ్మ సాంగ్ అయితే అల్టిమేట్. Pranitha Teluguలో బావా, అత్తారింటికి దారేది, పాండవులు పాండవులు తుమ్మెద, రభస, డైనమైట్, హలో గురు ప్రేమ కోసమే తదితర సినిమాల్లో నటించింది. హీరోయిన్గా అవకాశాలు వస్తుండగానే పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. కరోనా కారణంగా దేశమంతా లాక్డౌన్ విధించినప్పుడు ఆమె కొన్ని వేల మందికి తన సొంత నిధులతో ఆహారం అందించి ఆకలి తీర్చింది. Pranitha మానవత్వం చూసి నెటిజన్లు ఫిదా అయిపోయారు. ఇక Pranitha దంపతులకు గతంలో ఓ పాప ఉండగా ఇటీవలే బాబు పుట్టాడు. ఎంత బిజీగా ఉన్నా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Pranitha తనకు సంబంధించిన అన్ని విషయాలు షేర్ చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే తాజాగా Pranitha ఇన్స్టాలో చేసిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను కలిసిన Pranitha తన కొడుకు నామకరణం కార్యక్రమానికి హాజరు కావాలని ఆయన్ని ఆహ్వానించింది. సిద్ధరామయ్యతో దిగిన ఫోటోను ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను కలిసి నా కొడుకు నామకరణానికి ఆహ్వానించడం సంతోషంగా ఉంది అంటూ రాసుకొచ్చింది. ఈ పోస్ట్ Viral కావడంతో నెటిజన్లు సూపర్ మేడం అంటూ కమెంట్లు పెడుతున్నారు. మరోవైపు కొందరు నెటిజన్లు సిద్ధరామయ్యను విమర్శిస్తున్నారు. యాంటీ హిందూ అయినా సిద్ధరామయ్యను ఎలా పిలుస్తారని ఒకరు ప్రశ్నిస్తే, ఆ సోఫాలో అంత లేజీగా ఎలా కూర్చున్నారని మరొకరు కమెంట్లు చేశారు.